100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో డాక్టర్ భరద్వాజ్ గారు ఉన్నారు, homeopathic doctor from Fidicus hospital నుంచి. జనరల్గా మనం మాట్లాడుకున్నట్లయితే అందరికీ అవేర్నెస్ ఉంది, ప్రీబయోటిక్స్ అంటే ఏంటి, ఏం తింటే మనకి ప్రీబయోటిక్స్ అనేవి ఉంటాయి. మోస్ట్లీ 1-2 పదార్థాల్లో ఉంటాయి, సమ్ ఫర్మెంటెడ్ రైస్లో ఉంటాయి. ఇప్పుడు పోస్ట్ బయోటిక్స్ అలాగే ప్రోబయోటిక్స్ అంట. మరి వీటిని తీసుకోవడం వల్ల మన బాడీలో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి, ఎలాంటి బెనిఫిట్స్ మనం పొందగలుగుతాము, ఈ విషయం గురించి అవగాహన కల్పించే ప్రయత్నంగా ఈ వీడియో చేస్తున్నాము. Hi sir.
Hi అండి.
సో అంటే కొన్ని ఎవరేదైనా ఒకటి మాట్లాడారంటే అది బాగా ట్రెండ్ అయిపోతుంది. మొన్నటి వరకు ఫర్మెంటెడ్ రైస్ కొంచెం పెరుగు వేసేసి మార్నింగ్ తింటే దాంట్లో ప్రీబయోటిక్ ఫుడ్ అది చాలా హెల్తీ అని చెప్తున్నారు. ఇప్పుడు పోస్ట్ బయోటిక్ అలాగే ప్రోబయోటిక్.
ప్రోబయోటిక్.
సో ఈ పోస్ట్ బయోటిక్ ప్రోబయోటిక్ అంటే ఏంటి అసలు అర్థం తెలియాలి ఫస్ట్.
రైట్.
అలాగే అవి ఏ ఆహార పదార్థాల్లో దొరుకుతాయి?
చాలా కరెక్ట్ క్వెషన్ అడిగారండి. ఎందుకంటే చాలామంది ప్రోబయోటిక్స్ గురించి, పోస్ట్ బయోటిక్స్ గురించి, ప్రీబయోటిక్స్ గురించి మాట్లాడతారు. బట్ అసలు బేసిక్‌గా ఇవంటే ఏంటో తెలిసిన తర్వాతనే అర్థం కాదు.
ఏంటో
సో, మనము 3 టాపిక్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్‌ది ప్రోబయోటిక్స్ మధ్యలో ఉంటుంది. దానికి ముందు ప్రీబయోటిక్స్. ప్రీ అంటే ముందు.
ముందుగా
రైట్? ప్రోబయోటిక్స్ మధ్యలో ఉంటుంది. ప్రీబయోటిక్స్ ముందు ఉంటుంది.
Post biotics.
post biotics, Post అంటే తర్వాత. పోస్ట్ బయోటిక్ అంటే తర్వాత వస్తుంది. ప్రోబయోటిక్స్ గురించి తెలుసుకుందాం. తర్వాత ప్రీబయోటిక్ వద్దాం. తర్వాత పోస్ట్ బయోటిక్ వద్దాం.
ఓకే.
ఫస్ట్ ప్రోబయోటిక్ అంటే ఏం లేదు. మనం హ్యూమన్ బీయింగ్ ఉన్నామా? హ్యూమన్ బీయింగ్ అనేది ఒక పర్సన్ కాదు. మన ఒంటిపైన కొన్ని వేల మిలియన్ల బిలియన్ల లివింగ్ ఆర్గానిజమ్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉంటాయి అంటే మన ఏదైతే మన బాడీ ప్లస్ ఎన్వైర్న్మెంట్తో ఇంటర్ఫేస్ అవుతుందో అక్కడంతా ఈ ప్రోబయోటిక్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
ఏమేమిటివి అంటే స్కిన్ మన ఎన్వైర్న్మెంట్తో టచ్ అవుతుంది, ఐస్ ఎన్వైర్న్మెంట్స్తో టచ్ అవుతుంది, మన nose, mouth, ear, right? Urethra అంటే యూరిన్ వచ్చే ప్లేస్, వజైనా అంటే వజైనా. సో ఇవన్నీ ఎన్వైర్న్మెంట్తో టచ్ ఉంటుంది. అదేవిధంగా మనం తినే గట్టు కూడా లోపల గాలి ఎవ్రీథింగ్ ఉంటుంది. మన యానల్ కెనాల్ మొత్తం మన డైజెస్టివ్ సిస్టమ్ అంతా హాలోగా ఉంటుంది. హాలో లోపల ఎయిర్ ఉంటుంది అనమాట. ఏదైతే మన బాడీ ప్లస్ ఎన్వైర్న్మెంట్ ఇంటర్ఫేస్ అవుతాయో అక్కడంతా లివింగ్ ఆర్గానిజమ్స్ ఉంటాయి. ఆ లివింగ్ ఆర్గానిజమ్స్నే ప్రోబయోటిక్ అంటామన్నమాట. ఈ లివింగ్ ఆర్గానిజమ్స్లో చాలామంది బ్యాక్టీరియా ఒక్కటే ఉందనుకుంటారు, బట్ తప్పు అది. బ్యాక్టీరియా అనేది మెయిన్ కంటెంట్, బట్ బ్యాక్టీరియాతో పాటు మనకు వైరస్ ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది, ఆల్గే ఉంటుంది, ఈవెన్ ఆల్గే కూడా ఉంటుంది, ఫంగస్ ఉంటుంది. అదేవిధంగా ప్రోటోజోవన్స్ అంటే యూనిసెల్యులర్ ఆర్గానిజమ్స్ అన్నమాట. ఇవన్నీ కలిసి మన బాడీ పైన అంతా ఉంటాయి. దీన్నంతా కలిసి మనం ఏంటంటే ప్రోబయాటిక్ అంటామన్నమాట. ఈ ప్రోబయాటిక్ అనేది కామన్ జనరల్ పీపుల్ యూజ్ చేసేటం. బట్ యాక్చువల్ టర్మ్ దీన్ని ఏమనాలంటే biome, microbiome, biota, microbiota, ఈ నాలుగు పదాలు యూజ్ చేయాలి.
biome,
These are scientific words.
okay.
కామన్గా ప్రోబయాటిక్స్ అంటారు అనమాట. బట్ మనం ఎప్పుడు గట్టు గురించి ఎందుకు మాట్లాడతామంటే దీంట్లో మేజర్ పార్ట్ అనేవి మన గట్లో ఉంటాయి. సో మనం డైజెస్టివ్ సిస్టమ్ తీసుకున్నప్పుడు పైన పైప్ ఉంటుంది, మధ్యలో నూడిల్స్ లాంటి పేగులు ఉంటాయి, చుట్టూ ఒక పెద్ద పేగు ఉంటుంది అనమాట. దీన్ని ఏమంటామంటే చుట్టూ పెద్ద పేగు ఉంటుంది చూసారా, ఇంత లావు పైపు లాగా ఉంటుంది మన డైజెస్టివ్ సిస్టమ్, దాన్ని ఏమంటామంటే కోలాన్ అంటాం అనమాట. Major part of the probiotics అన్నీ లేకపోతే బయోమ్ are microbiota ఈ కోలాన్లోనే ఉంటుంది. సో జనరల్గా పబ్లిక్లో ఏంటంటే బయోటా, ఈ ప్రోబయాటిక్స్ అంటే ఈ కోలాన్లో ఉన్న ప్రోబయాటిక్స్ గురించి మాట్లాడతారన్నమాట జనరల్ పబ్లిక్.
ఓకే.
ఇది ప్రోబయాటిక్. ప్రోబయాటిక్ అంటే జస్ట్ ఏం లేదు, లివింగ్ ఆర్గానిజమ్స్, ఆల్గే కానీ వైరస్ కానీ ఫంగస్ కానీ లేకపోతే ప్రోటోజోవన్స్ కానీ ఇవన్నీ కలిసి మన బాడీ పైన ఉండేదాన్నంతా బయోటా, మైక్రోబయోటా, బయోమ్, మైక్రోబయోమ్ కామన్గా ప్రోబయాటిక్స్ అంటారనమాట. ప్రోబయాటిక్స్ గురించి తెలుసుకుందాం. What is prebiotics? ఇవి లివింగ్ ఆర్గానిజమ్స్ కదా, దీనికి ఫుడ్ కావాలి. ఈ ఫుడ్నే మనము ప్రీబయాటిక్ అంటామన్నమాట.
ఓకే.
ఇవి ఏం తింటాయి? మన గట్లో ఫైబర్ని తింటాయి. ఫైబర్ ఎక్కడ ఉంటుంది? ఆకుకూరల్లో, కూరగాయల్లో ఉంటుంది.
అవును.
ఆ ఫైబర్నే మనము ప్రీబయాటిక్ అంటాం. ప్రీబయాటిక్ అంటే ఈ ప్రోబయాటిక్ యొక్క ఫుడ్ ఏం తింటాం, మెయిన్ వేరేవి కూడా ఉంటాయి, మెయిన్ కంటెంట్ వచ్చి ఫైబర్.
ఓకే.
ఆ ఫైబర్నే మనం కామన్గా ప్రీబయాటిక్ అంటాం అన్నమాట. ప్రోబయాటిక్ అంటే అనిమల్స్, ప్రీబయాటిక్ అంటే అవి తినే fibre. What is postbiotic? ఈ అనిమల్స్ ఈ ఫైబర్ని తిన్న తర్వాత కొన్ని ప్రోడక్ట్స్ రిలీజ్ చేస్తాయి, కొన్ని కెమికల్స్ రిలీజ్ చేస్తాయి అన్నమాట. ఆ కెమికల్స్ని పోస్ట్ biotics అంటామన్నమాట.
Post biotics. ఓకే.
ఈ పోస్ట్ బయాటిక్స్ వల్లనే మనకున్న యూజ్ అంతా. మన గట్లో బ్యాక్టీరియా ఉంటుంది, మన ఫుడ్లో ఫైబర్ ఉంటుంది. ఆ బ్యాక్టీరియా ఈ ఫైబర్ని తింటుంది, ఫైబర్ని తిని కొన్ని ప్రోడక్ట్స్ రిలీజ్ చేస్తుంది. ఆ ప్రోడక్ట్స్నే మనం పోస్ట్ బయాటిక్స్ అంటాం. ఈ ప్రోడక్ట్స్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి హ్యూమన్ బీయింగ్స్కి.
ఓకే.
హ్యూమన్ బీయింగ్ ఏం డైజెస్ట్ చేసుకోగలడు? Protein, fat, carbohydrate, vitamins, minerals మాత్రమే డైజెస్ట్ చేసుకోగలడు, రైట్? ఫుడ్లో ఇవే కాదు, ఈ నాలుగు ఈ ఐదు పదార్థాలే కాదు, కొన్ని వేల పదార్థాలు ఉంటాయి. ఆ పదార్థాలన్నింటినీ డైజెస్ట్ చేసుకొని, ఆ పదార్థాలను డైజెస్ట్ చేసుకోవడానికి మనకు హార్మోన్స్ లేవు.
అవును.
మన ప్రోబయాటిక్స్ ఏం చేస్తాయంటే ఆ పని మనకు చేసి పెడతాయి. మనం మంచిగా ప్రోబయాటిక్స్ మెయింటైన్ చేస్తే మంచిగా ప్రీబయోటిక్స్ మనం తింటే ఇవి దానిపైన యాక్ట్ చేసి ప్రోబయోటిక్స్ ఇస్తాయి. ఈ ప్రోబయోటిక్స్ అనేవి కెమికల్స్.
హ్మ్. ఓకే.
నార్మల్గా ఏముంటాయి ఈ chemicals? Short chain fatty acids అంటాం, చాలా యూస్ఫుల్ హెల్త్కి.
హ్మ్.
తర్వాత డోపమైన్ అంటాం, హార్మోన్స్, ఆక్సిటోసిన్ అంటాం. ఇట్లాంటి హార్మోన్స్ అన్నీ మనకు బ్రెయిన్కి కావాల్సినవి, మన బాడీకి కావాల్సినవి చాలా యూస్ఫుల్ కెమికల్స్ ఇవి సింథసిస్ చేస్తాయన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
దీన్నే ప్రీబయాటిక్, ప్రోబయాటిక్, పోస్ట్ బయాటిక్ అంటాం.
పోస్ట్ బయోటిక్. హ్మ్.
యా, సో ఇది స్టోరీ.
ఓకే. ఓకే. <chuckles> ఇప్పుడు ఈ ప్రీబయోటిక్స్ దొరికే ఫుడ్స్ ఏంటి? జనరల్‌గా మనకు తెలిసింది ఒకటే ఒకటి పెరుగన్నం.
Right
నైట్ పెరుగు వేసుకోవాలి, మార్నింగ్ తినాలి.
right right
ఇంకా ఎట్లా మనం ఆ ఫుడ్‌ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి?
right right. ఇక్కడ ఏం జరుగుతుందంటే మన గట్లో ప్రోబయోటిక్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మనం ఏం చేస్తున్నామంటే ప్రీబయోటిక్స్ ఫైబర్ తింటున్నాం.
హ్మ్.
ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే ఈ ఫైబర్ని తిని ప్రోబయోటిక్స్ ప్రొడ్యూస్ చేస్తుంది.
అవును.
ఇదంతా టైం టేకింగ్ ప్రాసెస్.
హ్మ్.
మనం ఏం చేస్తామంటే ఈ కాక్టైల్ని ప్రీబయోటిక్, ప్రోబయోటిక్, పోస్ట్ బయోటిక్ ఉన్న కాక్టైల్ని మనం తింటే మనకి ఇంకా అడ్వాంటేజ్, అంటే బాగా ఎక్కువ ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఏం చేస్తామంటే ఇవే Fermented Foods. ఫర్మెంటెడ్ ఫుడ్స్లో మీకు ఫైబర్ ఉంటుంది, ఫైబర్లో బ్యాక్టీరియా కానీ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
ఈ ఫైబర్ని తిని అవి ఆల్రెడీ ప్రోబయోటిక్స్, పోస్ట్ బయోటిక్స్ produce చేస్తాయి.
హ్మ్.
దాన్నే మనం ఫర్మెంటెడ్ ఫుడ్ అంటాం. ఈ ఫర్మెంటెడ్ ఫుడ్లో ఏముంటాయంటే ప్రీబయోటిక్స్ ఉంటాయి, ప్రోబయోటిక్స్ ఉంటాయి, పోస్ట్ బయోటిక్స్ ఉంటాయి.
ఓకే.
దాన్ని డైరెక్ట్గా తీసుకోవడమే ఫర్మెంటెడ్ ఫుడ్ అంటే.
హ్మ్. ఓకే.
సో ఇండివిజువల్గా తీసుకోవడం మానేసి బయటనే ఇవన్నీ ప్రిపేర్ చేసి డైరెక్ట్గా తీసుకొని దాంట్లో వచ్చే బెనిఫిట్స్ని మనం ఇమ్మీడియట్గా తీసుకోవడానికి ఫర్మెంటెడ్ ఫుడ్ అనేది యూజ్ చేస్తాం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అండ్ ఇప్పుడు ఫర్మెంటెడ్ వెజిటబుల్స్ ఇప్పుడు పికిల్స్ గూడా మనం ఫర్మెంట్ చేసుకున్నట్టేనా అవి?
రైట్ రైట్.
సో, వాటి వల్ల కూడా ఈ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి కదా!
ఇదొక చాలా ఇంపార్టెంట్ టాపిక్.
హ్మ్.
ఎవ్వరు అడగని క్వశ్చన్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు అడిగారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే చాలామంది ఫర్మెంటెడ్ ఫుడ్ అని చెప్పి తప్పుడు ఫుడ్ తింటున్నారు.
ఓకే.
నేను చెప్తాను సింపుల్గా.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, మీకు వెనిగర్ అని షాప్లో దొరుకుతుంది, రైట్?
దొరుకుతుంది. అవును. హ్మ్.
మీరు సబ్వే కానీ ఎక్కడన్నా వెళ్ళినప్పుడు పికెల్స్ అనే ఇస్తాడు వాడు దానిపైన.
హ్మ్. హ్మ్.
ఇవంతా ఒరిజినల్ ప్రోబయాటిక్స్ కాదు. వీళ్ళు ఏం చేస్తారంటే వెనిగర్ని ప్రొడ్యూస్ చేస్తారు, వెనిగర్ని డిస్టిల్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
డిస్టిల్ చేసినప్పుడు ఏంటంటే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా మొత్తం చచ్చిపోతుంది, ఫ్లేవర్ మాత్రం ఉంటుంది.
హ్మ్.
ఆ ఫ్లేవర్ మాత్రం ఉంటుంది. దాంట్లో కొన్ని వెజిటబుల్స్ వేసి ఇస్తారనమాట.
హ్మ్.
మనకు ఏమేమి ఉండాలి? ప్రీబయోటిక్స్ ఉండాలి, ప్రోబయోటిక్స్ ఉండాలి, పోస్ట్ బయోటిక్స్ ఉండాలి.
హ్మ్.
దాంట్లో ఏమీ ఉండవు, ఆ ఫ్లేవర్ మాత్రం మిగిలిపోతుంది.
ఏముండవా? హ్మ్. ఓహ్!
దానివల్ల ఎటువంటి యూజు లేదనమాట.
హ్మ్.
సో మనకు వచ్చే ఏవైతే మనము ఈ పికిల్స్ కానీ వెనిగర్ ఏదైతే చెప్తున్నామో దీంట్లో బ్యాక్టీరియా ఉండదు. పికిల్స్కి వద్దాం.
ఓకే.
మనం ఇంట్లో చేసుకునే పికిల్స్లో ఎక్కువ ఉప్పు వేస్తామన్నమాట. ఎక్కువ ఉప్పు వేసేటప్పటికి ఏమవుతుందంటే దాంట్లో బ్యాక్టీరియా అంతా చనిపోతుంది. బ్యాక్టీరియా అంతా సెల్ వాల్ అంతా డిస్రప్ట్ అయి చనిపోతుంది అనమాట. దాంట్లో ఎటువంటి ప్రీబయాటిక్స్, ప్రోబయాటిక్, పోస్ట్ బయాటిక్స్ అనేవి ఉండవు. ఆ టేస్ట్ని, ఆ స్మెల్ని మాత్రమే ఇస్తాయన్నమాట. యాక్చువల్గా ప్రోబయాటిక్స్ మనము ఫర్మెంటెడ్ ఫుడ్ చేసుకోవాలంటే సింపుల్. దీనికి వెళ్ళే ముందు ఇంకో కాన్సెప్ట్ చెప్తాను. చాలా మనము ప్రోబయాటిక్స్ అనేది ఈ ఫర్మెంటెడ్ ఫుడ్ అనేది రెండు పదార్థాలతో చేయొచ్చు. ఒకటి కార్బోహైడ్రేట్ లేని వెజిటబుల్ మ్యాటర్తో, కార్బోహైడ్రేట్ ఉన్న వెజిటబుల్ మ్యాటర్తో. ఫర్ ఎగ్జాంపుల్ అన్నాన్ని ప్రోబయాటిక్గా ఫర్మెంట్ చేసుకొని తింటాం, మన గంజి అది అంటాం చూసారా. ప్రోబయాటిక్స్ ఉంటాయి, దాంట్లో డిసడ్వాంటేజ్ ఏంది, కార్బోహైడ్రేట్ ఉంటుంది.
ఓకే.
ఈ ప్రోబయాటిక్స్ వల్ల జరిగే అడ్వాంటేజ్ కంటే ఈ కార్బోహైడ్రేట్ వల్ల జరిగే డ్యామేజ్ చాలా ఎక్కువ. అందుకు మనం ఎప్పుడు ఈ గంజి నీళ్ళు, గంజి కానీ అన్నాన్ని ఫర్మెంట్ చేసుకొని తినకూడదు. What is option మనకేంటంటే కార్బోహైడ్రేట్ తక్కువ ఉండాలి, ఫర్మెంటేషన్ జరిగి ఉండాలి. ఏంటంటే వెజిటబుల్స్. మనకు సింపుల్ వీడియో యూట్యూబ్లోకి వెళ్ళి how to make fermented food with low carbohydrate vegetables అని కొట్టండి, కొన్ని వందల వేల వీడియోస్ వస్తాయి. ఇది తయారు చేసుకోవడం జస్ట్ రెండే రెండు నిమిషాల పని. వాటర్ తీసుకోవాలి, దాంట్లో ఉప్పు వేయాలి, బాగా బాయిల్ చేయాలి, దాంట్లో వెజిటబుల్స్ వేయాలి. నార్మల్గా ఫేమస్ వచ్చి సవర్ క్రాట్ అంటారు అన్నమాట. సవర్ క్రాట్ అంటే ఏంటంటే ఉప్పేసి బాగా ఉడకబెట్టి చల్లారిన తర్వాత క్యాబేజ్ దాంట్లో వేస్తారు. 3-4 డేస్ నుంచి తింటూ ఉంటారు. క్యాబేజ్లో కార్బోహైడ్రేట్ తక్కువ ఉంటుంది, ఫర్మెంట్ అయి ఉంటుంది. అంటే లో కార్బోహైడ్రేట్ ఫుడ్ ఉంటుంది, ప్రీబయాటిక్స్ ఉంటాయి, ప్రోబయాటిక్స్ ఉంటాయి, పోస్ట్ బయాటిక్స్ ఉంటాయి. సో ఇట్లాంటి వందల ఫుడ్స్, కొన్ని వేల ఫుడ్స్ మనకు ఇంటర్నెట్లో దొరుకుతాయి. సో మీరు టైప్ చేయాల్సింది ఏంటంటే లో కార్బోహైడ్రేట్ ఫర్మెంటెడ్ ఫుడ్ అని కొట్టండి, మంచి వీడియోస్ వస్తాయి. చాలా ఇంపార్టెంట్, చేసుకొని ప్రతి ఒక్కరూ తినచ్చు.
ఓకే.
చాలా యూస్ఫుల్ అది.
Okay. So prebiotic, post biotic అలాగే ప్రోబయోటిక్ గురించి తెలుసుకున్నాం కదా. ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా ఒక రిలేటెడ్ టాపిక్ గురించి కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you so much.
Thanks అండి.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.